ఉన్నాయి మరి ఏం సినిమాలు చేస్తారు ఏంటి?
ఉన్నాయన్న. మొన్న నాగేశ్వర రెడ్డి గారి సినిమా ఒకటి, అదే గరుడవేగ కెమెరామెన్ అంజీ డైరెక్షన్లో బుజ్జి ఇలారా అన్న సినిమా రిలీజ్ అయింది.
ఆ. ఉమ్.
అదొకటి ఏమండి మొన్న సెప్టెంబర్ సెకండ్ అండి.
వచ్చిందా సార్ ఆ సినిమా? రిలీజ్ అయిందా? ఆ, అచ్చా.
అది సైకలాజికల్ థ్రిల్లర్.
ఓ
గరుడవేగ కెమెరామెన్ అంజీ డైరెక్షను, మన సారు దర్శకత్వ పర్యవేక్షణ మరియు స్క్రిప్ట్ కథ అంతా స్క్రిప్ట్ నాగేశ్వర రెడ్డి గారు.
మ్మ్హ. మ్మ్హ. ఎవరు? ఆహా, ఓ
అందులో చెప్పాను ఇందాక సిన్సియర్ హెడ్ కానిస్టేబుల్ వేషం మంచి పేరు వచ్చిందండి. చాలా మంది.
ఓ, ఓకే ఓకే.
అలాగే ఇంకో నాలుగు సినిమాలు రిలీజ్ కొన్నారు. రామ్ గోపాల్ వర్మ గారిది, సాయి కుమార్ గారి కాంబినేషన్లో సినిమా చేశారు.
రామ్ గోపాల్ వర్మ ఏంటి అది?
ఆర్జీవీ మిస్సింగ్ అని,
ఆ- ఆయనే మిస్సింగా?
ఆయనే మిస్సింగ్.
ఎవరు?
ఉమ్.
ఆయన first time on screen act చేశాడు కూడా అందులో.
ఓహో.
ఉహుం.
వర్మ గారు first time on screen act చేశాడు.
ఎవరు డైరెక్టర్ ఎవరు?
దానికి ఆయన దగ్గర అంటే యాక్చువల్గా మరి ఆయన దగ్గర సీనియర్ కోడర్ రమేష్ అని ఉన్నారు, ఆయన డైరెక్షన్ చేశారు.
ఉమ్. ఓహో.
సార్ ప్రొడక్షన్ అది, వర్మ గారు ప్రొడక్షనే.
ఆహా. ఆ.
అందులో మంచి వేషం చేశారు.
సార్ గారు మనకి మా ఆయన క్యారెక్టర్ ఉంటుందా? మంచి క్యారెక్టర్.
ఉంటుంది ఆన్ స్క్రీన్. అంటే ఫస్ట్ ఓపెనింగ్ ఓపెనింగే అంటే ఇప్పుడు చెప్పకూడదు కానీ ఓపెనింగ్ ఓపెనింగ్ ఆయన కనపడ్డు.
ఆయనే మిస్సింగ్. అరే ఉమ్.
రాత్రికి రాత్రి మిస్ అయిన సంచలన వార్త, రామ్ గోపాల్ వర్మ కనిపించట్లేదు, తన అగ్ర శత్రువులు ఎవరైనా మిస్ చేశారా, ఈయన ఎక్కడికైనా వెళ్ళాడా, స్క్రిప్ట్ కోసం వెళ్ళాడా, బ్లా బ్లా
అరే ఉమ్.
ఆ.
బ్లా బ్లా ఎత్తుకోవడం టేకప్ ఒకలా ఉంటుంది.
ఉమ్మ్.
ఉహుం.
అంటే ఆయనకు ఒక మార్క్ ఉంది కదా, ఆ స్టైల్లో వెళ్ళింది సినిమా అంతా.
అదే అదే అవును.
బట్ అదొకటి ఉందండి. సాయి కుమార్ గారి కాంబినేషన్ మంచి వేషం చేశాను, అదొకటి రిలీజ్ ఉంది.
ఉమ్.
ఎవరు డైరెక్టరు?
అది మన జబర్దస్త్ శాంత్ కుమార్ అని ఉన్నాడు, అతని డైరెక్షన్లో.
ఉమ్. ఉమ్.
అలాగే ఘంటసాల గారి జీవిత చరిత్ర సినిమా ఒకటి చేశాను.
ఉమ్.
అందులో అదృష్టం అంటే నిజ జీవితంలో ఘంటసాల గారిని నిజ జీవితంలో ఘంటసాల గారిని మైకుకు పరిచయం చేసిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, బాలాంతరపు రజనీకాంతరావు గారని.
ఎవరైనా? ఉమ్.
తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో మన రెండు వేల పదిహేడులో ఆయన స్వర్గస్థులయ్యారు.
ఉమ్మ్.
ఆయన వేషం ఆన్ స్క్రీన్ నేను చేశాను. మనం బయట ఎక్కడికి వెళ్తే చెప్పచ్చు, హలో ఘంటసాల గారు నేనే మైక్ పరిచయం చేశాను అని చెప్పచ్చు.
ఉమ్మ్. ఓ
మామూలుగా అయితే రెండు పీకుతారు, సినిమాలో చేశాను వేషం అది
ఓ
ఉమ్.
ఆయన వేషం కాదండి.
ఎవరైనా మ్యూజిక్ డైరెక్టరా?
ఆయన ఆల్ ఇండియా రేడియో అధినేత అప్పట్లో, ఆల్ ఇండియా రేడియో ఏఐఆర్కి మంచి చేశాడు, మంచి ఇది కూడా.
అచ్చా. సో ఆయన బయోడేటా, ఘంటసాల గారి బయోడేటా.
ఇది ఘంటసాల గారి జీవిత చరిత్ర మొత్తం.
ఎవరు డైరెక్టరు?
దానికి ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో డిఐజీ కేడర్లో అడ్మినిస్ట్రేటివ్ సైడ్ రిటైర్ చేసి రిటైర్ అయ్యారు రామారావు గారని, విజయవాడలో రిటైర్ అయ్యారు.
మ్మ్.
ఆయన డైరెక్షన్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు ఆయన ఘంటసాల గారి మీద రీసెర్చ్ చేసి మద్రాసు వెళ్ళి టీ నగర్ బాగా పనగల పార్కులో ఆయన ఉండడం పాడడం, అలాగే సముద్ర సీనియర్ సముద్రాల గారిని పరిచయం చేయడం, అలాగే విజయనగరం వెళ్ళడం, ఆయన సంగీత పాఠశాల, ఇవన్నీ రీసెర్చ్ చేసుకుని చేశాడు వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు.
మ్మ్. ఓహో.
ఇప్పుడు సీరియల్స్ ఏం చేస్తలేవా?
ఇదండి చేసిన.
సీరియల్స్ సీరియల్స్ ఏం చేస్తున్నావా? అవునా? మరి సీరియల్స్కి ఇటు సినిమాలకి ఎట్లా ఖాళీ డేట్స్ ఎట్లా కుదురుతున్నాయి?
ఏముందన్నా మన ఇండస్ట్రీ పెద్దవాళ్ళ ఆశీస్సులు, ఆ టైమింగ్, ఫేస్ వాల్యూ అలా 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 అడ్జస్ట్ అయిపోతున్నాయి.
ఉమ్. సినిమాలు ఎన్ని చేసావు, సీరియల్ కూడా అన్నీ చేసావు.
ఇంచుమించులో ఇంచుమించులో
ఆ? మరి సీరియల్ డేట్లు అంటే ఎక్కువ వస్తాయి, సినిమాది ఒకటి రెండు రోజులు వస్తాయి జనరల్గా. డేట్స్ ఏమైనా క్లాష్ రావాలి ఎప్పుడు?
వస్తాయి వస్తాయి.
ఆ. వచ్చినప్పుడు కొంచెం ఇబ్బందే కదా.
ఇబ్బంది అంటే ఉందన్న, అదే మనం నోటి మంచితనం అవతల వాడిని అంటే కొంచెం మాసిగా చెప్పాలంటే పులిహోర కలుపుకునే విధానం నాది ఒకలా ఉంటుంది, నీది ఒకలా అన్నది ఒకలా ఉంటుంది అట్లా.
అదే మార్కెటింగ్ చేసుకోవాలి.
అది అంటే పులిహోర కలుపుకొని చేసుకోవాలి.
ఉమ్. ఎ- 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 ఎంత డబ్బులు సంపాదించారు బాగా? అది ఇది ఇక్కడ రెండు చేతులు సంపాదిస్తారు, సీరియళ్ళు సినిమాలు.
అంత లేదు. రెండు చేతులు సంపాదించినా ఇక్కడ రెండు ప్రాబ్లమ్స్ వచ్చాయి సార్.
ఆ,
రెండు రెండు చేతులు సంపాదించిన దానికి రెండు సంవత్సరాలు కరోనా సరిపెట్టిందిగా.
అవును
అచ్చా, ఆహా.
అలా అనుకున్నా ఎంత అతిరథ మహారాజులు కూడా ఎంతవరకు సఫర్ అయ్యారని మీ మనసుకు తెలుసు కదన్న.
అవును
ఉమ్, ఉమ్.
ఇండస్ట్రీ పరంగా మన వాళ్ళు మనం ఏం సంపాదించినా రెండు సంవత్సరాలు కరోనాలో ఎలాంటి వాడు ఎలా అయిపోయాడో, ఎలాంటి వాడు ఎలా అయిపోయాడో, ఇక్కడ ఉన్నవాడు ఊరు వెళ్ళిపోయాడా, బతుకున్నవాడు చచ్చిపోయాడా, ఎన్ని దారుణమైన పరిస్థితులు మన కర్మ కొద్దీ చూసాం.
అవును.
సో ఫైనల్లీ బిఈపి ఓకే నడుస్తుంది.
ఏంటది పి?
బిఈపి అంటే బ్రేక్ ఈవెన్ పాయింట్ అంటారు.
అచ్చా.
అదేంటంటే నో ప్రాఫిట్ అంటే సంపాదించకపోవచ్చు, అలానే మరి బేవర్స్గా పరిస్థితి కాదు. ఓకే, సో సో సోగా గోయింగ్ కెరీర్ పరంగా, గుడ్ will పరంగా, ఫెస్టివల్ పరంగా, వేషాల పరంగా వెళ్తుంది బండి వెళ్తుంది.
ఆ.
మీరు హైదరాబాద్ వచ్చినాక వేషాలు లేకుండా తిండి కూడా లేని పరిస్థితులు ఎప్పుడైనా వచ్చినాయా మీకు?
అంత లేవండి, ఎప్పుడు రాలేదు.
అంత రాలేదు.
దానికి కారణం కూడా ఉంది కదండి. నేను రావడం రావడం ఒక ప్లాట్ఫామ్తో వచ్చాను. కనకమహాలక్ష్మి సినిమా క్లబ్ అని చెప్పాను కదా, అది ఆ లింక్ ఎక్కడదంటే తొంభై ఆరు లింక్.
అవునవును.
సో రావడం రావడం ఒక ప్లాట్ఫామ్ పట్టుకుని వచ్చాను, ఒక చిన్న కొమ్మ పట్టుకొచ్చా.
అది
అది రెండు సంవత్సరాలు నడిచింది. పైగా సినిమా వాళ్ళతో కదా. ఇప్పుడు ఇవాళ రా, ఇప్పుడు మీరు ఇద్దరు ప్లేస్లో నేను ఉండేవాడిని, నా ప్లేస్లో ఒక రాజమౌళి గారు, ఒక పెద్ద పెద్ద వాళ్ళు అల్లు అరవింద్ గారు, బన్నీబాబు, వినాయక్ గారు, అంటే హీరోలు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు అందరూ ఇటు ఉండేవారు. సో మీ ప్లేస్లో నేను ఉండేవాడిని. అదేంటంటే ఇప్పుడు ఈ సినిమా ఈ గ్యాప్లో ఇంత ఒక టూ అవర్స్ ఇంటర్వ్యూ అయిందనుకో, వన్ అవర్ ఆఫ్టర్ that వీళ్ళతో ర్యాప్ అయిపోయారు కదా నాకు.
అవును.
తర్వాత గురుగారు నమస్కారం, వీళ్ళు నెలకు రెండు నెలలకు మూడు నెలలకు ఆరు నెలలకైనా ఇంకో సినిమా చేస్తారుగా. అప్పుడు వీళ్ళు నమస్కారం సార్ అంటే మనోడు కదా చేయండి, అలా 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 దానికి లీడ్ దొరికింది.
ఓహోహో.
కనకమాల ఇండస్ట్రీకి రావడానికి తొంభై ఆరు లింక్, ఇండస్ట్రీకి వచ్చాక సినిమాల్లోకి రావడానికి కనకమాల లింక్, సినిమాల్లోకి వచ్చిన తర్వాత మన పెర్ఫార్మెన్స్, టాలెంట్, ఫేస్ వాల్యూ అన్నింటికి మించి యాటిట్యూడ్.
అవును. లింక్. ఓకే ఓకే. ఇప్పుడు కూడా ఆఫీసులకి ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారా? క్యారెక్టర్లు వస్తున్నాయి అవే
లేదండి, ఆల్మోస్ట్ భగవంతుడి దగ్గర ఫోన్లు వస్తున్నాయండి, ఫోన్లు.
ఫోన్లు వస్తున్నాయా?
మీ ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి?
ఏది
మీ ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి? ఆకేలా ప్లస్.
నా మైనస్లు ముందు.